ఇట్లా బాగా చిన్న మంట పైన నీట్గా ఉడికించుకోవాలి ఈ ఆమ్లెట్ని. ఉల్లిగడ్డ ఆమ్లెట్ కదా, ఉల్లిగడ్డ కూడా నీట్గా ఉడికితేనే మనకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఆనియన్ ఆమ్లెట్ చూపిస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆనియన్లు నేను రెండు పెద్దవి కట్ చేసుకున్నా. ఇందులో ఇప్పుడు మనము ఆనియన్ అండ్ కొత్తిమీర వేసుకుందాం. ఈ ఆమ్లెట్కి ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గాలి, అంటే మనకు కలర్ రావాలన్నమాట, బ్రౌన్ కలర్కి రావాలి ఇవి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పసుపు, ఉప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇందులో వేసుకుందాం. గరం మసాలా, అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు. మ్యాక్సిమం ఉల్లిగడ్డ ఉడికిపోవాలన్నమాట ఈ ఆమ్లెట్కి. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు సరిపడా మిర్చి పౌడర్, మీరు సప్పగా తింటే సప్పగా వేసుకోండి. ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇట్లా కొంచెం దగ్గర కనుక్కొని దీన్ని రౌండ్గా ఆమ్లెట్ లాగా ఉల్లిపాయని దీని మీద ఇప్పుడు నేను ఎగ్స్ బలగొట్టుకున్నాను అనమాట. మెల్లిగా పోసేసుకుందాం. చిన్న మంట పైన ఉడికించుకుందాం. అసలు ఏం కదపకూడదు దీన్ని, మనం జస్ట్ కర్రీ కింద కర్రీని తినేసేయాలి, అట్లా అట్లా తీయాలన్నమాట దాన్ని. ఇట్లా బాగా చిన్న మంట పైన నీట్గా ఉడికించుకోవాలి ఈ ఆమ్లెట్ని. ఉల్లిగడ్డ ఆమ్లెట్ కదా, ఉల్లిగడ్డ కూడా నీట్గా ఉడికితేనే మనకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. వావ్, ఆమ్లెట్ అయితే ఆనియన్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మెల్లిగా కదపకుండానే మనం మెల్లిగా తిప్పుకోవాలన్నమాట. వావ్, ఆనియన్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీని మీద మనం కొత్తిమీర చల్లుకోవాలి. ఇంకా మీ ఇష్టం, మీరు పీసులు పీసులు కట్ చేసుకుంటారా ఎట్లా అనేది అది మీ ఇష్టం అనమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.